ఒక చిన్న ప్రశ్న, ప్రస్తుతం మీ అతిపెద్ద ఆర్థిక లక్ష్యం ఏమిటి? మీ డ్రీమ్ హోమ్ని కొనుగోలు చేయడమా? మీ పిల్లలను బెస్ట్ స్కూల్లో చదివించడమా? లేదా మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడమా? ఇప్పుడు ఆలోచించండి, ఆ కలను నెరవేర్చడానికి మీరు లోన్ తీసుకుంటున్నారు. కానీ జీవితం ఒక్కసారిగా అనుకునే మలుపు తీసుకుంటే ఏమవుతుంది? ఆ లోన్ పరిస్థితి ఏమైపోతుంది? దాన్ని ఎవరు భరిస్తారు? అందుకే Canara HSBC life insurance వారి గ్రూప్ సెక్యూర్ ప్లస్ ప్లాన్ అందించడం జరుగుతుంది. మీకు ఏదైనా అనుకోని దుర్ఘటన జరిగితే, అది మరణమైన, గంభీరమైన అనారోగ్యమైన లేదా ప్రమాదమైన, ఈ ప్లాన్ మీ లోన్ మీ కుటుంబ సభ్యులపై భారం కాకుండా చూసుకుంటుంది. ఇది సులభమైన, శక్తివంతమైన ప్లాన్. ఒక్క మాటలో మీ వెనుక మేమున్నాం. గ్రూప్ సెక్యూర్ ప్లస్లో అంత ప్రయోజనం ఏమిటి? కవరేజ్ను మీరు ఎన్నుకోవచ్చు. బేసిక్ జీవిత బీమా నుంచి క్రిటికల్ ఇల్నెస్ ప్రమాదంలో మరణం మరియు ప్రమాదంలో డిసేబిలిటీ రక్షణ వరకు. ఫ్లెక్సిబుల్ పేమెంట్, ఒకేసారి పే చేయండి లేదా ఇన్స్టాల్మెంట్స్లో అయినా సరే. కవర్స్ జాయింట్ బారోవర్స్ టు నలుగురు కో బారోవర్స్ వరకు కవర్ చేయబడుస్తారు. ఎక్స్ట్రా ప్రొటెక్షన్, 120% లోన్ అమౌంట్ని బీమా చేయవచ్చు. మరింత గొప్ప విషయం ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఏ రకమైన లోన్ కైనా పనిచేస్తుంది. హోమ్, ఎడ్యుకేషన్, పర్సనల్, బిజినెస్, అంతేకాదు గోల్డ్ లోన్ కూడా. మీ లక్ష్యం ఏదైనా కావచ్చు, అది దారి తప్పకుండా ఉండేలా మేము సహాయపడతాం. ఎందుకంటే Canara HSBC life ఇన్సూరెన్స్లో మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని నమ్ముతున్నాం. మీ హామీలు మాత్రమే కాదు, మావి కూడా. ఆసక్తి ఉంటే ఈరోజే మా సలహాదారులను సంప్రదించండి. కలిసి మీ భవిష్యత్తును భద్రపరుచుదాం.